హాయ్ అండి, జయలలిత పార్ట్ వన్ చేసుకున్నాం కదా, పాటలు ఏం పాడలేదు, ఇది దీనికి వదిలేసేసేద్దాం ఈ పాట, ఏమనుకోకండి. అయితే ఆ ఫ్లో పాడైపోతుందని నేను ఈ ఈ పార్ట్ టూ చేస్తున్నాను అనమాట. లేకపోతే ఇప్పుడు నేను పార్ట్ చే టూ చేయలేకపోతే మళ్ళీ నేను ఈ నేను మళ్ళీ సరిగ్గా చక్కటి దీంతో నేను చేయలేకపోతాను అనమాట. అయితేనండి, జయలలితకి నిజంగా తండ్రి సరిగ్గా చక్కగా ఏ పని లే పని లేకుండా ఉన్నాడు అని చెప్పుకున్నాం కదా. జయలలిత తండ్రి రామ్ జయలలిత తండ్రి రామ జయరామన్ నిజంగా ఆయన ఎందుకంటే తండ్రి మీద పడిపోయి, తండ్రి సంపాదన మీద పడిపోయి మొత్తం సర్వనాశనం చేసుకున్నాడు అని అనుకున్నాం కిందటి కిందటి వీడియోలో పార్ట్ వన్లో. కానీ ఏంటంటే అట్లా కాకుండా ఆ తండ్రి ఆ తండ్రి జయరామన్ అనేవాడు ఎందుకంటే ఇద్దరు భార్యల్ని పెళ్లి చేసుకున్నాడు. పెద్ద భార్య వేరే ఉన్నది, జయ రెండో భార్య ఈ ఈ జయలలిత తల్లి. ఇట్లా వీళ్ళందరినీ కనుక బాగా చూసుకుని ఆయన ఎందుకు ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ చేశాడు కాబట్టి ఆ రోజుల్లో చాలా మంచి ఉద్యోగం వచ్చేది ఆయన కనుక నిజంగా తలుచుకుంటే. కానీ ఏంటంటే నాశనం చేసుకున్నాడు, రోడ్డు మీద పెట్టేసుకున్నాడు. కాబట్టి ఆ అభిమానవతి అయిన ఆ జయలలిత తల్లి ఎవరైతే వేదవల్లి ఉన్నదో, సంధ్య అని తర్వాత మార్చుకున్నదనుకోండి సినిమాల్లో, బై ఫోర్స్ ఆవిడ కూడా సినిమాల్లో చేరాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ అక్కయ్య ఆల్రెడీ సినిమాల్లో ఉంది కాబట్టి ఏంటంటే అదేదో తళుకు బెళుకుల్లో ఉన్నది, ఇదేదో చాలా బాగానే ఉంది, నాకున్న అందాన్ని నిజంగా యాక్చువల్గా చెప్పాలంటే ఆ వింది ఆ జయ జయలలిత తల్లి ఎవరైతే ఉన్నారో వేదవల్లి ఆమె చాలా అందగత్తె, చాలా అంటే చాలా అందగత్తె. ఆ అందం ఏంటంటే వాళ్ళ మదరు చాలా అందంగా ఉంటుందన్నమాట. వేదవల్లి అనబడే వేదవల్లి ఉరఫ్ సంధ్య, ఈ అంటే జయలలిత అమ్మమ్మ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆవిడ పోలికొచ్చిందనమాట ఈ జ ఈ జయలలిత తల్లికి. అయితే జయలలితకి ఎవరి పోలికొచ్చిందంటే తండ్రి పోలికొచ్చింది. ఆయన చాలా అందంగా అందంగా ఉండేవాడు ఆయన జయలలిత తండ్రి, జయలలిత తండ్రి అయితేనండి ఆయన జయరామన్ అనే ఆయన. అయితే ఇట్లా జీ జీవితం అంతా కూడాను ఒడిదుడుకులతో ఒడిదుడుకులతో సర్వనాశనం అయిపోయింది. నిజానికి అసలు ఆయన గనక బాగా చక్కగా చక్కగా ఆ కుటుంబాలని, రెండు కుటుంబాలని మరి తనే సంప తనే సరదాపడి పెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. మరి పెళ్లి చేసుకోవాలి అంటే మరి ఆ రోజుల్లో ఏంటంటే అఫ్ కోర్స్ మ్యారేజ్ సెక్షన్ చట్టం అప్పటికి ఇంకా రాలేదు. Hindu act, Hindu marriage act యాభై ఐదులో వచ్చింది. అంతకు ముందు విషయాలు ఇప్పుడు ఇద్దరు పెళ్ళాలు, ముగ్గురు పెళ్ళాలు, నలుగురు పెళ్ళాలు, డబ్బున్నవాడు ఎవడు ఎంత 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 స్తోమత ఉంటే అంతమంది పెళ్ళాల్ని పెట్టుకుని వాడు వాడు వాడి ఇష్టం వచ్చినట్టు జల్సా చేస్తూ ఉండేవాడు అనమాట. అయితే ఆవిడ ఏం చేసింది పాపం, వేదవల్లి అని వేదవల్లి వేదవల్లిని కానీ సంధ్య అని అనుకుందామండి. సంధ్య అంటే కానీ మీకు అందరికీ అర్థమవుతుంది, మాట మాటికి మీకు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఈ సంధ్య ఏం చేసిందంటే సరే సినిమాల్లో చిన్న చిన్న వేషాలు పాపం ఏమి కూడా సరిగ్గా రాలేకపోయినాయి. ఎందుకంటే ఆవిడ కొంచెం పర్సనాలిటీ బాగా కొంచెం పెద్ద పర్సనాలిటీ భారీగా ఉంటుంది. ఆ హీరోయిన్ పర్సనాలిటీ కాదు, మనకి సినిమాల్లో దేవిక ఉండేది చూడండి, అట్లాంటి పర్సనాలిటీ అనమాట ఆవిడకి. అయితే బాగా హుందాగా ఉంటుంది, అందంగా ఉంటుంది, కానీ ఆ పర్సనాలిటీ భారీ పర్సనాలిటీ అవ్వటం మూలంగా ఏంటంటే దానికి తగ్గ హీరోలు కూడా ఆ రోజుల్లో తక్కువగా ఉండేవాళ్ళు కాబట్టి ఈవిడ ఏదో క్యారెక్టర్గాను, ఒక వదిన గారుగాను, అత్తయ్య గాను, మా ఒక పిన్నిగాను అట్లాగ పనికొచ్చి అట్లాగ. కానీ ఏంటంటే అందరినీ చూస్తున్న ఆవిడ ఆవిడ సంధ్య అందరినీ చూస్తున్నది కాబట్టి తన కూతురు బాగా పెరుగుతున్నది, చాలా అందంగా తయారవుతున్నది, చక్కటి కళ్ళతో, అందులో తండ్రి తండ్రి ఆ జయరామన్ పోలికలతో పుట్టింది, గొప్పగా ఉన్నదని కాబట్టి ఆవిడకి బాగా కన్నుబడింది. కూతురు చేత ఎట్లయినా సరే సంపాదింపజేయాలి, చాలా చాలా పెద్ద రాయల్ ఫ్యామిలీ అయిపోవాలి, మేము చాలా రిచెస్ట్గా అయిపోవాలి అనే ఉద్దేశంతో ఏం చేసిందంటే కూతుర్ని చాలా అట్లాగే అదే అదే లైన్లో పెంచింది. అదే అలాగే భరతనాట్యం అది ఇదని చక్కటి ఇంగ్లీష్ కాన్వెంట్లో చదివి చదువుకుంది జయలలిత. కానీ జయలలితకి ఎప్పుడు కూడాను ఇష్టం లేదు ఈ డ్యాన్సులు, యాక్టింగ్లు. కానీ తల్లి మాత్రం దింపింది. పోనీ తల్లి కూడా ఎందుకు దింపాల్సి వచ్చిందంటే అదిగో అతను ఆ జయరామన్ సరిగా చూసుకోవటం లేదు కాబట్టి, రోడ్డు మీద పడటం ఇష్టం లేక, పస్తులు ఉండటం ఇష్టం లేక, పిల్లలతో ఇద్దరిని పిల్లల్ని సం పెంచుకోవటం చేతకాక, ఇంకా అక్కయ్య ఆల్రెడీ అంబుజ అంబుజవల్లి అంబుజవల్లి అంటే విద్య అనుకున్నాం కదా, ఆ విద్య చూసి ఒక ఏదో మనకి గనక విజయశాంతి వాళ్ళ పిన్నో పెద్ద పెద్దమ్మ ఎవరో ఉండేది అనమాట, పెద్దమ్మ అయ్యి ఉండొచ్చు, విజయలలిత. విజయలలితను చూసి వాళ్ళ సిస్టరు వాళ్ళ సిస్టరు వాళ్ళ పిల్లని తీసుకుపోయింది విజయశాంతిని. ఆ విజయశా ఆవిడ ఆ విజయలలితని చూసి విజయలలిత ద్వారా మోల్డ్ అవ్వబడింది విజయశాంతి. అట్లాగే విజయ జయలలిత మాత్రం ఏంటంటే వాళ్ళ వాళ్ళ పిన్ వాళ్ళ పెద్దమ్మ ద్వారా మోల్డ్ అవ్వబడింది మొదట్లో. మోల్డ్ అవ్వబడి ఇట్లాగూ ఆల్రెడీ పెద్ద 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 వాళ్ళ పరిచయాలు ఉన్నాయి, చిత్తూరు వి నాగయ్య అట్లాంటి వాళ్ళ పరిచయాలు, వాటి మూలంగా ఏదో సినిమాల్లో ఛాన్సులు వచ్చినాయి జయలలితకి. వచ్చింది. తర్వాత శోభన్ బాబుతో పరిచయం, ఆయనతో ప్రేమ చాలా పెద్దగా ఇది అయింది. తర్వాత జయ ఎంజీఆర్ కంటబడింది. ఎంజీఆర్ ఏంటంటే క్యాప్రికార్ను, క్యాప్రికార్న్స్ ఏంటంటే అంటే ఏంటంటే డిసెంబర్ ఇరవై రెండు ఇరవై మూడు నుంచి జనవరి ఇరవై రెండు ఇరవై మూడు, కరెక్ట్ డేట్ నేను చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే నా నోట్స్ నోట్బుక్ చూస్తే కానీ నేను చెప్పలేను, కానీ రఫ్గా చెప్పగలుగుతాను. ఏంటంటే డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి జనవరి థర్డ్ వీక్లో పుట్టిన వాళ్ళు క్యాప్రికార్న్స్ అనమాట. అట్లాగూ ఆ ఆ టైంలో పుట్టాడు జన్ ఎంజీఆర్. బహుశా డిసెంబర్ జనవరి పదిహేడు తారీఖు పుట్టినట్టున్నాడు ఆయన, పదిహేడో ఏడో ఏదో పుట్టాడండి. సో ఈ వీళ్ళకి క్యాప్రికార్న్స్కి ఏంటంటే పైసిస్ వాళ్ళు చాలా ఇష్టం, చాలా ఇష్టం అంటే పిచ్చి అనమాట, ఇష్టం కూడా కాదు. ఈ పై ఈ అమ్మాయి పైసిస్ ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పుట్టింది ఈవిడ, మీనరాశి. అయితేనండి చాలా చాలా అదృష్టవంతులు అనమాట. ఇట్లా first week of any zodiac sign అంటే మరి ఇరవై నాలుగో తారీఖు ఫిబ్రవరి అంటే first week of any zodiac sign అనే కదా చెప్పాను కదా నేను ఆల్రెడీను. ఫస్ట్ జోడియాక్ సైన్ అంటే ఏంటంటే ఏ నెలలో అయినా సరే నాలుగో వారంలో నుంచి నెక్స్ట్ మంత్ మూడో వారంలోపు పుట్టిన వాళ్ళు ఫలానా ఫలానా జోడియాక్ సైన్ అని చెప్ చెప్తూ ఉంటా కదా, ఆ జోడియాక్ సైన్లో first week of any zodiac sign వాళ్ళు ఓహో అని వస్తారు. అట్లాంటి వచ్చిన వాళ్ళలో జయలలిత. ఆవిడకి అదృష్టం కూడా తోడైందనమాట. వాళ్ళ అమ్మ కష్టము, తను పడిన కష్టము, దానికి తోడుగా అదృష్టం. కానీ ఏంటంటే ఆ తండ్రి చేసిన విపరీతమైన ఒక దాష్టీకం వల్ల ఏంటంటే, ఆయన చేసిన నెగ్లిజెన్సు, ఒక ఒక బాధ్యతారహితమైన పనుల వల్ల ఏంటంటే ఈ తల్లి ఈ తల్లి జయలలిత తల్లి సంధ్య ఎవరైతే ఉన్నారో చాలా ఆవిడ మానసికంగా చితికిపోయి కూతుర్ని అలా తయారు చేయాల్సి వచ్చింది. లేకపోతే నిజంగా సంధ్య కూడా మంచి ఆవిడే, మంచి ఆవిడే, ఏదో ఆయన బాగుంటే అక్కడే బెంగళూరులో పడుండే వాళ్ళు అందరూ చక్కగా ఏదో చక్కగా పిల్లకి బాగా చదువు చెప్పించి బాగా మంచిగా పెళ్లి చేసి పంపిస్తే ఇవాళకి ఆవిడ బతికి ఉండేది. కానీ ఏంటంటే మరి ఒక డెస్టినీ అనేది ఉంటుంది కదండి అట్లా. అయితే ఈ ఎంజీఆర్ కంటపడింది. అప్పటికే ఆల్రెడీ జయలలిత శోభన్ బాబుతో ప్రేమలో పడిపోయింది. శోభన్ బాబు కూడాను ఈవిడ అదృష్టం, ఇంకొకటి అదృష్టం ఏంటో, అదృష్టమో దురదృష్టం మరి, శోభన్ బాబు కూడా క్యాప్రికార్న్, నేను జనవరి పద్నాలుగున పుట్టాడు ఆయన, ఈ జ ఎంజీఆర్ లాగా అనమాట. ఈ క్యాప్రికార్న్ వాళ్ళకి ఈ పైసిస్ వాళ్ళంటే పడి చచ్చిపోతారు. చచ్చిపోవటం అంటే చచ్చిపోవటం కాదనమాట, అంత పిచ్చి అనమాట. కానీ ఎంజీఆర్ ఏంటంటే ఆ శోభన్ బాబుకి ఏదో వార్నింగ్ ఇచ్చి జయలలితని వదిలిపెట్టేసాయి, మర్చిపో అన్నట్టు వదిలేసేసేయమన్నట్టుగాను ఒక వార్నింగ్ ఇచ్చాడు అన్నట్టుగాను వినేదాన్ని నేనైతే మాత్రం వినికిడి చెన్నైలో చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఆల్రెడీ చాలా మంచి పెద్ద పాపులర్ హీరో కాబట్టి ఈ మోహన్ శోభన్ బాబు సరే ఎందుకైనా మంచిది, ఆయన మరి పొలిటీషియన్ కదా, ఆయనతో ఎందుకు పెట్టుకోవటం అనేది అని సరే సరే అని చెప్పి శోభన్ బాబు వదిలిపెట్టేసి అవతలకి వెళ్ళిపోయాడు. కానీ జయలలిత మాత్రం ఫస్ట్ లవ్ అనుకుంటాను ఆవిడకి, మరి అంత ఇష్టం జయ జయలలితకి శోభన్ బాబు అంటే చాలా అంటే చాలా. నిజంగా పాపం ఆవిడ మాత్రం ఆవిడ చచ్చిపోయిన చచ్చిపో చావుకి మాత్రం నేను ఎప్పుడూ బాధపడతాను. అట్లాంటి జయలలితకి అంత చక్కటి ఒక సుకుమారమైన మన మనసుకి నిజంగాను అన్నీ తెచ్చిపుట్టి పెట్టుకున్న గంభీరాలు, తెచ్చిపెట్టుకున్న పౌరుషాలు, తెచ్చిపెట్టుకున్న కఠినత్వం ఇవన్నీ కాకపోతే నిజంగాను నిజంగా కోమలవల్లి కోమలవల్లి మృదు మధురం మృదువైన ఒక ఒక చక్కటి భాష, మృదువైన ఒక మనస్తత్వం ఉన్న ఈ ఈ జయలలితకి ఇట్లాంటి వాళ్ళందరూ దాపరించారనమాట నిజంగాను. ఎందుకంటే ముఖ్యంగా ఆ తండ్రి అటు బాగా చూసుకున్నట్టయితే చాలా బాగుండేది. చూసుకోకపోవటం వల్ల తల్లిలో తల్లి పట్టుదల వచ్చింది. ఆ తల్లిలో పట్టుదల రావటం మూలంగా ఇదిగో చక్కటి పిల్లని మాత్రము సర్వనాశనం అయిపోయింది. ఆ తల్లి చెప్పు చేతల్లో ఉండటము, చెప్పు తల్లి చెప్పిన మాటలు వినటం మూలంగాను జయలలితకి కూడాను తల్లి ఒక తల్లి లోకం కానీ ఇంకా వేరే లోకం, తల్లి కూర్చోమంటే కూర్చోనేది, నుంచోమంటే నుంచునేది. అట్లాంటి పరిస్థితుల్లో జయలలిత మాత్రం ఎంజీఆర్కి పూర్తిగా లొంగిపోవాల్సి వచ్చింది. ఆ ఎంజీఆర్ రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక జనరల్ సెక్రటరీ పోస్ట్ అనేది జయలలిత కోసం అని స్పెషల్గా ఇప్పించి ఒక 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 క్రియేట్ చేసి ఆవిడకి అట్లా చేశాడు. ఎందుకంటే ఎట్లా అట్లాగూ ఆ శోభన్ బాబు నుంచి విడిపోవాలి, విడి విడదీయాలి అని చెప్పి ఆవిడ ఎట్లాగో కష్టపడి ఇంకా ఏమి చేయలేని పరిస్థితుల్లో జయ జయలలిత ఎంజీఆర్తోనే ఉండిపోవాల్సి వచ్చింది. అట్లాగూ చివరికి ఏమైంది, కొన్ని కొన్ని పరిస్థితుల్లో చంద్ర శశికళని దగ్గర పెట్టుకోవాల్సి వచ్చింది. అంటే తల్లి చచ్చిపోయిన టైంలో ఏంటంటే ఇంకా ఒక్కతే అయిపోయి ఒంటరిగా అయిపోయి ఇంకా ఏం చెయ్యలేని పరిస్థితుల్లో శశికళ దగ్గర చేరింది. పైగా ఇంకోటి ఏంటంటే జయలలితకి సంబంధించిన చాలా రహస్యాలు శశికళకి తెలియటం మూలంగా శశికళ క్లచెస్లో ఇరుక్కుపోయింది జయలలిత. అట్లాంటి పరిస్థితుల్లో చివరిలో మరి ఆవిడ జయలలిత చీఫ్ మినిస్టర్గా ఉన్న టైంలోనే ఒంట్లో బాగుండక అపోలో హాస్పిటల్లోకి తీసుకెళ్ళిపోయింది. మరి అపోలో హాస్పిటల్లో మరి హాస్పిటల్ అథారిటీస్ని చాలామందిని ఈవిడ ఈ శశికళ అనే ఆవిడ ఆవిడ గుప్పెట్లో పెట్టుకుని జయలలిత హెల్త్ బులెటిన్స్ సరిగా రా రానివ్వకుండా చేసి చాలా అవకతవకలు జరిగినాయి అని అంటూ ఉంటారు. ఇది దీని గురించి ఏదో ఎంక్వైరీ అది ఇది అన్నారు కానీ అది బయటికి కూడా రాకుండా చేసి పారేసేసారు చాలామంది పెద్దవాళ్ళందరూ వెనకాల చేరి. అయితే జయలలిత మాత్రం అక్కడ ఎప్పుడో చచ్చిపోయింది కానీ అవన్నీ ఆవిడ ఆవిడకి సంబంధించిన పత్రాలు, ఆవిడకి సంబంధించిన డబ్బు, ఆస్తు పాస్తులు అవన్నీ సరిగా ఒక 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 కొలిక్కి వచ్చిన తర్వాత చచ్చిపోయినట్టుగాను చచ్చిపోయినట్టుగాను ప్రకటించారు అని. ఎందుకంటే బయోమెట్రిక్స్ ఆవిడకి సంబంధించిన చాలా వరకు చాలా లాకర్లు అవి ఇవి బయోమెట్రిక్స్లోనే ఉంటాయట. అంటే ఏంటంటే చేతి ముద్రలు, వేలి ముద్రలు అనమాట. ఆ వేలి ముద్రలు అట్లాంటివి లేకపోతే వేలు సపోజ్ ఏదో ఒక లాకర్లోకి నేను దగ్గర వెళ్ళాలనుకోండి, బ్యాంకు లాకర్కి, నేను నేనుగా నేను వెళ్ళి నా వేలుని ఇట్లా నా వేలుతో ఇట్లా అంటేనే ఇట్లా అవి తెరుచుకుంటుంది అనమాట. అట్లాగూ జయలలితకు వేళ్ళు కూడా కట్ చేశారు అన్నట్టుగా మాటలు వినిపిస్తూ ఉండేవి. అవన్నీ విని నేను చాలా మనసు చాలా బాధపడుతూ ఉండిపోయేదాన్ని. ఎందుకంటే అలాంటి బతుకు బతికిన ఒక ఒక సుకుమారమైన చక్కటి ఒక పువ్వు లాంటి శరీరం ఎంత కష్టపడిందో. వే చేతి వేలో కాలు వేలో కాలు వేళ్ళు అనుకుంటా, కాలు వేళ్ళు కట్ చేశారు అని విన్నాం అని చెప్పుకునేవాళ్ళు అనమాట. కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు. ఆ కాలు వేళ్ళు అందుకే ఆ కాలు కూడా కనిపించేలా కనిపించకుండా చేశారు అని కూడాను. ఇన్ని రకరకాలుగా మరి దీని వెనకాల, ఈ కుట్రకి వెనకాల ఎవరున్నారో ఏంటో అనేది ఎప్పుడు ఏది బయటికి రాలేదు. ఇంకా ఇప్పుడు బయటికి వస్తుంది ఇంకా రాబోయే కాలంలో అని కూడా నేను అనుకోవటం లేదు. ఇవన్నిటికీ కారణం, ఇంత నీచమైన చావు చచ్చిపోవటానికి కారణం ఎవరంటే ఆ తండ్రి ఒక్కడే అని చెప్తాను నేను. ఆ తండ్రి మూలంగా. ఎందుకంటే ఆస్తులు వేల వేల లక్షల కోట్లు సంపాదించింది, బుద్ధి లేకుండా సంపాదించింది. ఏం చేసుకుంటాను, నాకు పిల్ల జల్లా కూడా ఎవరు లేరు, అఫీషియల్గా ఎవరు లేరు, ఎందుకు ఇంత ఎందుకు సంపాదించుకోవాలనే జ్ఞానం లేకుండా, బుద్ధి జ్ఞానం లేకుండా కేవలం ఒక పప్పెట్లాగా, ఒక తోలుబొమ్మలాగా శశికళ చేతుల్లో పడిపోయి సర్వనాశనం అయిపోయింది జయలలిత. నిజంగా అసలు అట్లాంటి చావు కానీ, అలాంటి అలాంటి మరణం కానీ, అలాంటి అలాంటి ఎండింగ్ కానీ రావాల్సింది కాదు జయలలితకి. కానీ మరి ఈ అది డెస్టినీ అంటారా, మరి ఏం పాపం చేసుకుందో అని, పాపాలు పుణ్యాలు అవి నేను నేను మాట్లాడనండి. కానీ ఏంటంటే నిజంగా అలాంటి జయలలిత లాంటి ఒక నిజంగా కోమలమైన ఒక మని మనిషికి ఇట్లాంటి సం నీచమైన ఎండింగ్ రాకుండా ఉంటే ఎంతో బాగుండేదని నేను ఎప్పుడు ఎప్పుడు చాలా బాధపడుతూ ఉంటాను. జయలలిత ఫోటోలు చూసినప్పుడల్లా నా మనసు చాలా బాధపడిపోతూ ఉంటుంది. నాకు మనసు అంతా వికలమైపోతుంది, అసలు మొత్తం అసలు కృంగిపోతూ ఉంటాను అనమాట, ఇదే జీవితం అంటే అని. ఎందుకంటే దీ జీవితం అనేది బుద్భుతప్రాయం, అందరూ చచ్చిపోయేవాళ్ళే. ఇప్పుడు ఈ ఈ కుట్ర వెనకాల ఎంతమంది అయితే ఉన్నారో అందరూ చచ్చిపోయిన వాళ్ళే. చచ్చిపోయే వాళ్ళకు పోనీ అనుభవిస్తారు, పోనీ దానివల్ల ఏం జరుగుతుందంటే జరిగేది చచ్చేది ఏం లేదు, అందరూ చచ్చిపోవటమే. ఆ జన జనాల్లోకి వెళ్ళిపోతాయి ఆ డబ్బులు, ఎవరెవరి దగ్గర పోవాలో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకంటే దీనికి పెద్ద నిదర్శనం ఏంటంటే ఎంజి రామచంద్రన్ చచ్చిపోయినప్పుడు రామావరం తోటలో చచ్చిపోయాడు ఆయన. అంటే ఆయన ఎస్టేట్ అనమాట, అది రామావరం అంటారు, అక్కడ అవుట్స్కర్ట్స్లో ఉంటుంది. అక్కడి నుంచి గోనె సంచీలతో డబ్బు డబ్బులు వెళ్ళిపోయినాయి అని అని వినిపిస్తూ ఉండేదాన్ని. నేను అక్కడే ఉండేదాన్ని మెడ్రాస్లో. కాబట్టి ఏంటంటే ఈ డబ్బు, ఈ పవరు, వీటి మూలంగా జనాలు ఎంత జోకర్లు లాగా అయిపోతారో, ఎంత బుద్ధి లేని వాళ్ళు ఎంత నీచులుగా అయిపోతారో, ఎంతకైనా తెగించే వాళ్ళు తెగిస్తారో, అసలు హ్యూమన్ వాల్యూస్ లేకుండా తెగిస్తారో, వీటన్నిటిని చూస్తుంటే జయలలిత మరణం ఒక్కటే ఒకటి కనువిప్పు కలుగుతూ ఉంటుంది. కానీ కనువిప్పు కలగటానికి అందరూ మర్చిపోయారు, దాని గురించి ఎవరు పట్టించుకోవటానికి ఎవరు లేదు, తయారు లేరు. దానిలో ఉన్న ఒక ఒక రకమైన సెన్సిటివిటీ గురించి ఆలోచించడానికి కూడా ఎవరు లేరు. కానీ మనం అప్పుడప్పుడు చాలా ఇట్లాంటి విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి ఇట్లాంటి విషయాలు చాలా విషయాలు నేను తెస్తూ ఉంటాను అనమాట. కాబట్టి ఎందుకంటే నా నా పా నా నన్ను ఫాలో అయ్యే ఫాలో అయ్యే నా ఫ్రెండ్స్ అందరు కూడాను ఇట్లాంటివి ఇష్టం కాబట్టి ఇట్లాంటివి తే తేవటానికి వాళ్ళ ముందు ఉంచటానికి చెప్తాను. తర్వాత ఇది మీరే ఆలోచించుకోండి, ఇలాంటి నిజంగా ఈవిడ అదృష్టవంతురాలా దురదృష్టవంతురాలా అనేది మీరే నిర్ణయించుకోండి. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.